జగిత్యాల జిల్లా మెటుపల్లి పట్టణంలోని పద్మశాలి ఆత్మీయ సమ్మేళన సమావేశం నిర్వహించారు. పద్మశాలి కుల సంఘ భవన స్థలం కొరకు ప్రభుత్వ పెద్దలతో మాట్లాడి ఈ రోజు స్థలం కేటాయించి ప్రొసీడింగ్ పేపర్ ని అందజేసిన కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింగరావు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గాజంగి నందయ్య, కోరుట్ల నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింగరావు, కోమిరెడ్డి విజయ్ ఆజాద్, జగిత్యాల మాజీ మున్సిపల్ చైర్మన్ జ్యోతి తదితరులు పాల్గొన్నారు. అనంతరం పద్మశాలి సంఘ అధ్యక్షులు బీఆర్ఎస్ మాజీ కౌన్సిలర్ ద్యావనపల్లి రాజారాంకు కాంగ్రెస్ పార్టీ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించిన కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింగరావు, జగిత్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జా గాజంగి నందయ్య సమక్షంలో రాజారాంతో పాటు పలువురు బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. అనంతరం పలువురు మాట్లాడుతూ దేశంలో ప్రత్యేకమైన గొప్ప వృత్తి నైపుణ్యాన్ని కలిగిన ఘనత కేవలం పద్మశాలులకే ఉందని వారు పేర్కొన్నారు. పద్మశాలులు సంఘటితమై ఐకమత్యంతో మెదిలి తమ గౌరవాన్ని ప్రతిష్టను పెంచుకోవాలని, చట్ట సభలకు ప్రాతినిధ్యం వహించినప్పుడు మాత్రమే తమ న్యాయమైన కోరికలు సాధించగలుగుతామని, పార్టీలకు అతీతంగా చట్టసభలకు పద్మశాలి బిడ్డలను పంపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని వారు సూచించారు.
మన కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి నరసింహరావు గారికి మరియు మన పద్మశాలి మెట్పల్లి సంఘ అధ్యక్షుడు త్యాగనపల్లి రాజారాం గారికి మరియు వేదికను అలంకరించిన కోమిరెడ్డి రామన్న, నేను నన్ను నందాలని పిలుచుకునే అటువంటి పెద్దలు వారి అబ్బాయి అయినటువంటి విజయ ఆజాద్ గారికి, వివిధ హోదాలున్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, కుల బాంధవులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున సభ పెట్టుకున్నామంటే కృతజ్ఞత భావం మనం నరసింహరావు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అన్ని కులాలకు, అన్ని వర్గాలకు కుల బాంధవులు చేసుకున్నారు. అట్లాగే పెద్దలు రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రెండు సంవత్సరాల లోపలనే బీసీ నినాదం తీసుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్ చేయాలన్న ఉద్దేశం కొద్దీ నలభై రెండు శాతాన్ని అసెంబ్లీలో కానీ మండలిలో కానీ తీర్మానం చేసి, ఏకవాక్య తీర్మానం చేసి గవర్నర్ గారు పంపించడం జరిగింది. అంటే గవర్నర్ గారు పంపించిన తర్వాత కేంద్రం పంపిస్తే
సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు ప్రయాణం చేసిన వాళ్ళు అత్యధికంగా గెలవడం జరిగింది.
ఈరోజు పద్మశాలీలందరూ కూడా ఈ సోదరులందరూ తెలియజేస్తాము, ఎప్పుడు కూడా నాకు వ్యక్తిగతంగా కులము మతము అనేది ఎన్నడూ లేదు. మా తండ్రి గారు అదే మాట నడిచినారు. నిజాలు ఎమ్మెల్యే అయి మంత్రి అయినా ఎప్పటికి కూడా వారికి ఒక నీతి నిజాయితీ అంటే మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలా మంది ఇప్పటికి కూడా నన్ను ఒక పెద్ద కొడుకుగా, ఒక మంచి వ్యక్తి, మంచలేని నాయకుడిగా ప్రజాపాలన ఇచ్చి ప్రజలే నా బంధువులు లెక్క భావించిన రత్నాకరరావు గారి కుమారుడుగా నేను జన్మించడం కూడా నాకు అదృష్టం. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కూడా ఇప్పటికీ ఇంతకు పెద్ద మనిషి అంటే ఆ పేరు ఇంకా నాతోనే ఉన్నది, రత్నాకరరావు గారు అని అనుకున్నారు. అంటే ఆ పేరు ఒక మనిషి నిజంగా కూడా నేను ఎలక్షన్లలో తిరిగినప్పుడు కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా సార్ నాకు పెన్సార్ ఈ పనిచేసింది, పెన్సార్ ఆ పనిచేసింది, పెన్సార్ అంటే ఒక మానవ జీవితంలో ఉండి మనం ఇంతమందికి అందుబాటులో ఉండి ఇన్ని పనులు చేయగలుగుతామా అని నాకే అనిపించింది. కొంతవరకు బుద్ధాల నుంచి ఈ ప్రాంతం కొత్తదైనప్పటికీ నేను మూడు సార్లు ఓడిపోయినా. ఎందుకంటే అప్పుడు మెట్పల్లి కానివ్వండి, ఇబ్రాహీంపట్నం కానివ్వండి, మల్లాపూర్ కానివ్వండి, కొంత సమయం పట్టింది. ఇవాళ మేమందరం కూడా ఆనాడు కొండవీటి రాములు గారికి మాకు విభేదాలు రాజకీయంగా కూడా వేరే విధంగా ఎన్నలేదు. ఇలా అందరం కూడా కలిసి పనిచేసుకుంటాం, పార్టీని బలోపేతం చేద్దాం. ఇవాళ మిత్రులు విజయాగారు కూడా అందరం కలుద్దాం, కలిసి పనిచేద్దాం. మనము ఇక్కడ మెట్పల్లి కానీ ఇప్పుడు కదా ఎవరెవరికి పార్టీలకు అతీతంగా కూడా ఎవరి ఇబ్బందులు ఉన్నా మనందరం వారికి అందుబాటులో ఉండి సహకారం చేద్దాం అన్న ఆలోచనతో మేము అందరికీ పనిచేస్తాం. ఇలా పార్టీలో నేను ముఖ్యమంత్రి సహాయానికి దాదాపు ఐదు కోట్ల రూపాయలు ఇచ్చినాం. ఇక్కడ పార్టీలకు అతీతంగా అనారోగ్య కారణాల వల్ల హాస్పిటల్లో అడ్మిట్ అయితే వాళ్ళు తీసుకొని వస్తే ఆ బిల్లులో అధిక శాతం డబ్బులు ఇప్పిస్తా ఉన్నారు. దాంట్లో ఆరోగ్యానికి సంబంధించి పార్టీ లేదు. ఈరోజు ఎలక్షన్స్ అయ్యేంత వరకు మన పార్టీలు ఎలక్షన్స్ అయిన తర్వాత మా పార్టీలో కానీ మా దగ్గర కానీ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా అరాచకాలు చేసే వ్యక్తులు ఎవరు లేరు. అలాంటి వ్యక్తులు కూడా మేము సహించేది లేదు. అది సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మీకు ఇంతకుముందు మా డీసీసీ అధ్యక్షుడు చెప్పింది, ఎస్ ఎక్కడ గెలుస్తారో తప్పకుండా అక్కడ వీలైనంత వరకు అధిక శాతం మున్సిపల్ టికెట్ కూడా మీకు ఇప్పించేయాలని నేను కూడా ప్రయత్నం చేస్తానని మీ అందరికీ తెలుసుకుంటాను. దాంట్లో మా దగ్గర మూడు సర్వేలు చేస్తా ఉన్నాం. ఒకటి ఏఐసిసి నుంచి ఒక సర్వే ఉన్నది, ఒకటి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ దగ్గర అంటే వారు ఒక సర్వే చేస్తా ఉన్నారు గాంధీ భవన్ నుంచి, ముఖ్యమంత్రి గారు కూడా ఒక సర్వే నిర్వహిస్తా ఉన్నారు. గతంలో లెక్క లేదు, కాంగ్రెస్ పార్టీ చాలా మార్పులు వచ్చింది, యువతకు ప్రాధాన్యత ఇస్తా ఉంది, బీసీలకు అత్యధికంగా కాంగ్రెస్ పార్టీ బీసీలకు న్యాయం చేసే విధంగా.